మనం పాకిస్తాన్తో పాటు ఫేక్ న్యూస్ మీద కూడా ఫైట్ చేయాల్సి వస్తుంది. మా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కడ చూడు ఫేక్ న్యూస్. ఈరోజు మార్నింగ్ లేవగానే ట్విట్టర్ హ్యాండిల్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మన ఇండియన్ సిటీస్ మీద అటాక్ జరిగిందని, మిలిటరీ బేసెస్ ధ్వంసమైనాయని రకరకాల న్యూస్. అసలు దాన్ని ఎలా వెరిఫై చేయాలో కూడా అర్థమవుతుంది. అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? ఎందుకంటే ఏ ఛానల్ కూడా అంత క్రెడిబిలిటీ ఉండట్లేదు. సో ఈ ఇది నిజమా కాదా అనేది తెలుసుకోవాలంటే ఒకే ఒక మార్గం, ఆర్మీ ఆఫీసర్స్ వచ్చి బ్రీఫింగ్ ఇచ్చే వరకు ఆగాలి. ఇందాకే వాళ్ళు బ్రీఫింగ్ ఇచ్చారు, అలాంటిది ఏమీ జరగలేదు. వీడియో ప్రూఫ్స్తో సహా చూపించారు. మన ఆర్మీ బేస్లు అన్నీ క్షేమంగా ఉన్నాయి. పాకిస్తాన్ ఫైర్ చేసిన మిసైల్స్ అన్నింటిని కూడా మనం కూల్చేయడం జరిగింది. మన దగ్గర multi layer air defence system ఉంది. సో అవి దాటుకొని మన సిటీస్ని కానీ ఇంకా ఆర్మీ బేసెస్ని కానీ హిట్ చేసే అవకాశమే లేదు. సో అదే వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిందే నమ్మాలి తప్ప మీడియాలో వచ్చినాయి నమ్మకూడదు. మొన్న ఒక వీడియో చూశాను, మన తెలుగు మీడియా జర్నలిస్ట్ ఆయన, నేను కూడా ఒకటి రెండు షోలకు వెళ్ళాను ఆయనకు. బయటకు వెళ్ళొద్దు, గుడిలో బాంబులు పేల్చొచ్చు, మా మాల్లో పేల్చొచ్చు, సూపర్ మార్కెట్లో పేల్చొచ్చు, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళొద్దు అంటారు. అసలు వాడే కూడా చెప్పడానికి అలాంటిది ఏమన్నా ఉంటే ఆర్మీ ఆఫీసర్ చెప్తారు, వాళ్ళు చెప్పినప్పుడు పాటిద్దాం. ఇంకా లోకల్గా మన పోలీస్ ఆఫీసర్స్ కూడా చెప్తారు, ఏదన్నా ఉంటే జాగ్రత్తగా ఉండండి, అప్పుడు ఫాలో కావాలి. కానీ ఇట్లా పిచ్చి పిచ్చి వాళ్ళు చెప్పే ఫాలో కావద్దు. డే టు డే లైఫ్కి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు.